హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా చంద్రబాబు ప్రమాణ స్వీకారం తేదీ ఖరారు అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు, ఆ ప్రమాణ స్వీకారం కూడా ఎక్కడ చేస్తున్నారు అనే పూర్తి డీటెయిల్స్ అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా వివరాలు వెళ్ళిపోదాము. ఇక ఈ నెల తొమ్మిదవ తేదీన చంద్రబాబు ప్రమాణ స్వీకారం, వైసీపీకి కౌంటర్గా వేదిక ఫిక్స్. ఇక ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి స్పష్టమైన మెజారిటీ దిశగా దూసుకెళ్తుంది. కాగా టీడీపీకి నూట ముప్పై ఆరు స్థానాల్లో, జనసేన ఇరవై స్థానాల్లో, బీజేపీ ఏడు స్థానాల్లో ఆధిక్యంలో ఉన్నారు. ఇక వైసీపీ పన్నెండు స్థానాల్లో మాత్రమే ఆధిక్యంలో కొనసాగుతుంది. ప్రతిపక్షానికి పద్దెనిమిది సీట్లు అవసరం అవగా కేవలం పన్నెండు స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగడంతో ఈ విషయంలో ఉత్కంఠత నెలకొంది. అయితే ఈ నెల తొమ్మిదవ తేదీన చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అమరావతిలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఇక నాలుగోసారి సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం కూడా చేయనున్నారు.